ఈరోజు పల్నాడు జిల్లా వినుకొండ నియోజకవర్గం మాలమహానాడు కార్యాలయంలో హలో మాల చలో ఢిల్లీ పేరిట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మాల సంఘాల నాయకుల్ని ఏకం చేస్తూ ఆంధ్రప్రదేశ్ మాల సంఘాల జేఏసీ చైర్మన్గా మాల మహానాడు జాతీయ అధ్యక్షులుగా ఉన్న గోళ్ళ అరుణ్ కుమార్ గారు ఆంధ్రప్రదేశ్ మాల మహానాడు చైర్మన్గా, అలాగే తెలంగాణ మాల సంఘాల జేఏసీ చైర్మన్గా చెరుకు రామచందర్ గారు, అలాగే మాల మహానాడు మరో జాతీయ అధ్యక్షులు తాళ్లపల్లి రవి గారు, అలాగే ఆంధ్రప్రదేశ్లో అలగా రవికుమార్ గారు మాల మహాసేన, అంబటి కొండలరావు గారు జేబీఎం పీపుల్స్ జేఏసీ అధ్యక్షులు, అలాగే సిద్ధాంతుల కొండబాబు ఆంధ్ర మాల మహానాడు, ఎనిగిపాటి విజయ్, గొల్లా కిరణ్ తదితరులు ఇంకా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలకు సంబంధించిన మాల సంఘాలు ఏకంతో ఆగస్టు తొమ్మిదిన హలో మాల చలో ఢిల్లీ పేరిట ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఏదైతే ఎస్సీ వర్గీకరణ కాలం చెల్లినటువంటి వర్గీకరణను, గతంలో సుప్రీంకోర్టు కొట్టివేసినటువంటి వర్గీకరణను మాలామాదిగలను విడగొడుతూ మాలామాదిగల మధ్య చిచ్చుపెట్టి రాజకీయ పార్టీల కుట్రలతోటి వర్గీకరణ పేరుతో మాలామాదిగలు విడదీస్తున్నటువంటి అగ్రవర్ణ రాజకీయ పార్టీలకు వ్యతిరేకంగా చలో మాల హలో హలో మాల చలో ఢిల్లీ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ పార్లమెంట్ సమావేశాల్లో బిల్లు పెట్టనివ్వకుండా ఏ రాజకీయ పార్టీ అయితే వర్గీకరణ అంశం గురించి మాట్లాడుతుందో, ఏ రాజకీయ పార్టీ అయితే వర్గీకరణ గురించి బిల్లు పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తుందో ఆ రాజకీయ పార్టీల అంతం మాలల పంతం అనే నినాదంతో ముందుకెళ్తాం. రేపు ఏదైతే ఆగస్టు తొమ్మిదిన చలో ఢిల్లీ పిలిపించామో ఆ చలో ఢిల్లీ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి మాలంతా కూడా వేలాదిగా తరలి రావాలని పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ప్రధానంగా వినుకొండ నియోజకవర్గంలో గ్రామ గ్రామానికి ఈ హలో మాల చలో ఢిల్లీ కరపత్రాన్ని తీసుకెళ్ళాలి. ఈ కరపత్రం ద్వారా ఏదైతే మాలలు కోల్పోతున్నటువంటి హక్కులు, మాలామాదిగలు విడిపోతే ఈ రాజ్యాంగం ఏ విధంగా విచ్ఛిన్నం అవుతా ఉందో, ఏ విధంగా అగ్రకుల రాజకీయ పార్టీలు విడగొట్టి విభజించి పాలసీ సిద్ధాంతాన్ని తీసుకెళ్తున్నారో మనం బట్టబయలు చేయడానికి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వినుకొండ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన కార్యకర్త, మండల కమిటీ, గ్రామ కమిటీ, నియోజకవర్గ కమిటీ పనిచేయాలని ఈరోజు మాలమహానాడు రాష్ట్ర అధ్యక్షులుగా పిలుపునిస్తా ఉన్నాం.